వ్యాసమహర్షి విఘ్నేశ్వరుడికి మహాభారతాన్ని మొదటగా ఎలా ప్రారంభించారో తెలుసుకుందాం. మహాభారతం ప్రారంభమవుతుంది ఒక ఆసక్తికరమైన ఘటనతో. కురువంశానికి చెందిన రాజు పరీక్షితుని ఒకనాడు ఒక విషసర్పం కాటు వేస్తుంది. దాని ద్వారా ఆయన మృతి చెందుతాడు. అతని కుమారుడు జన్మేజయుడు ఆ విషాదం చూసి ఆయన తట్టుకోలేక కోపంతో ప్రతి నాగా సర్పాన్ని నాశనం చెయ్యాలనే సంకల్పంతో ఒక భారీ యజ్ఞం ప్రారంభిస్తాడట. ఈ యజ్ఞంలో పాములన్నీ అగ్నిలో పడవేస్తాడు. అలా వేస్తూ ఉండగా ఒకసారి ఒక ఋషికుమారుడు అక్కడికి వచ్చి, అతనే ఆస్తికుడు, అతని తల్లి నాగవంశానికి చెందినవారు, తక్షకుడికి బంధువు. ఆ ఆస్తికుడు తన మేధాతో, తన వాక్చాతుర్యంతో జన్మేజయుని ప్రశాంతం చేస్తాడు. పాములన్నిటినీ అగ్నికి బలి చేయడం ధర్మమా అని ప్రశ్నిస్తాడు. జన్మేజయుడు ఆలోచించి క్షమించడం గొప్పదని గ్రహించి సర్పసత్రాన్ని ఆపేశాడు. ఇలా క్షమ, జ్ఞానం, ధర్మం కలిసిన తొలి కథతో మహాభారతం ప్రారంభమైనది. దీనినే వ్యాసుడు గణేశుడికి మొదటిగా చెప్పాడు. ఎందుకంటే ఇది ఒక పాఠం. ప్రతీకారం, క్షమ గొప్పదనే చేతనే చెప్పాలి. ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది భరతుని వంశం, శంతనువు, గంగ, భీష్ముడు, కౌరవులు, పాండవులు. ఈ కథలేంటో ఒక్కొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.